పులివెందుల ఉప ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా ఉన్నాయి మేము చాలా ప్రతిష్టాత్మకమైన సర్వే చేస్తున్నాం పొలివెందుల్లో గెలిచే అవకాశాలు ఎవరికి ఉన్నాయి జనం ఎవరికి ఓటు అయిపోతున్నారు జగన్ కి చంద్రబాబుకి ఎందుకంటే ఎవరు నిలబడినా సరే ఈ పోటీ అనేది జగన్ చంద్రబాబు మధ్య ఉంది పులివెందుల్లో సో పులివెందులు మేము గెలుస్తాం అంటుంది టీడీపీ అంత సీన్ లేదంటుంది వైసీపీ జగన్ గెలుస్తారు టీడీపీ గెలుస్తుంది ఈ రెండింటిలో కంపల్సరీ ఒకటి కామెంట్ చేయండి ఆంధ్రప్రదేశ్ లో ఈ నెల పదో తారీఖున జరిగే స్థానిక సంస్థల ఉప ఎన్నికల వ్యవహారం రసవత్తరంగా మారింది ఈ ఎన్నికల్ని అధికారికవడంతో వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది దీంతో క్షేత్రస్థాయిలో మాటలు యుద్ధం కాస్త దాడుల వరకు వెళ్ళిపోతుంది ఈ నేపథ్యంలో హైకోర్టులో వైసీపీ దాఖలు చేసిన రిట్ పిటిషన్ మీద స్పందించిన ఈసీ క్లారిటీ ఇచ్చింది ఇదే సమయంలో గవర్నర్ వద్దకు వెళ్లి వైసీపీ నేతలు పులివెందులో తాజా దాడుల మీద ఫిర్యాదు చేశారు కడప జిల్లాలో స్థానిక సంస్థల ఉప ఎన్నికల సందర్భంగా టీడీపీ దాడుల మీద అధికార పార్టీకి అండగా నిలుస్తున్న పోలీస్ యంత్రాంగం మీద వైసీపీ ప్రతినిధి బృందం గవర్నర్ అబ్దుల్ నజీర్ ని కలిసి ఫిర్యాదు చేసింది శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ నేతృత్వంలో పలువురు నాయకులు గవర్నర్ ని కలిశారు ఈ సందర్భంగా పులివెందులో టీడీపీలో టీడీపీ శ్రేణులు పట్టపగల మరణాయుదలతో దాడులు చేశారని వాహనాలను ధ్వంసం చేశారని వైసీపీ నేతల్ని హతమార్చేందుకు ప్రయత్నించారని పోలీసులు పట్టించుకోకుండా అధికార పార్టీకి ఎలా అండగా నిలిచారో ఆధారాలతో గవర్నర్ ని వివరించారు ఆ తర్వాత మీడియాతో మాట్లాడిన వైసీపీ నేత బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీ బీసీ నేత రమేష్ యాదవ్ కనీస రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీసుల మీద లేదా అని ప్రశ్నించారు ప్రభుత్వ అధికారులు ఆదేశాల మేరకే దాడులు జరుగుతూ ఉంటే పట్టించుకోకుండా ఉన్నారని కర్నూలు డీఐజీ కోయ ప్రవీణి ఘటన మీద చేసిన వ్యాఖ్యలు చూస్తేనే ఇది అర్థమవుతుందని అన్నారు ఆయన మాటలను కూడా గవర్నర్ దృష్టికి తీసుకెళ్ళని తెలిపారు రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా నిర్వీర్యమయ్యాయని తక్షణం గవర్నర్ దీని మీద దృష్టి సారించాలని కోరినట్టు వెల్లడించారు మరోవైపు స్థానిక సంస్థల ఉప ఎన్నికల మీద హైకోర్టులో వైసీపీ దాఖలు చేసిన పిటిషన్ మీద స్పందించిన ఈసీ తాము తీసుకున్న చర్యలను వివరించింది ఉప ఎన్నికలను స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా శాంతియుతంగా నిర్వహించడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకున్నామని రాష్ట్ర ఎన్నికల కమిషన్ హైకోర్టు తెలిపింది సీసీటీవీ నిఘా వెబ్కాస్టింగ్ పోటీ చేసే అభ్యర్థులకి పోలీసు రక్షణ స్వతంత్ర పరిశీలకు నియామకం కంట్రోల్ రూమ్ లో పూర్తి వీడియో డాక్యుమెంటేషన్ చేయాలని వైసీపీ కోరగా ఆయా చర్యలు తీసుకున్నట్టు ఈసీ హైకోర్టు తెలిపింది దీంతో హైకోర్టు ఈ పిటిషన్ ని డిస్పోజ్ చేసినటువంటి పరిస్థితులు అయితే త్వరలో పులివెందుల్లో మేము గెలిచి తీరతాము అందులో ఏ రకమైనటువంటి క్వశ్చనే లేదు అంటుంది వైసీపీ ఎన్నికల ఎన్నికలు జరుగుతున్న వేళ వైసీపీ ముఖ్యనేత అంబటి రాంబాబు కీలక వ్యాఖ్యలు చేశారు స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో ఓటమి భయంతోనే టీడీపీ అరాశయానికి పాల్పడుతుందని అంబటి మండిపడ్డారు ప్రజల విశ్వాసానికి దూరం అవడం వల్లే పోలీసుల సాయంతో ఉప ఎన్నికల్లో గెలిచి పరువు కాపాడుకునేందుకు చంద్రబాబు దిగజారుడు రాజకీయాలకు పాల్పడ్డారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన గోడాలు నిలుసుగొలపడం పోలీసులతో తప్పుడు కేసులు పెట్టించి వైసీపీ నిలువరించాలని కళ్ళ కంటున్నారని దోషమెత్తారు ఏ ఎన్నిక జరిగినా ఏదో ఒక అక్రమాలు చేసి ఎలాగైనా గెలిచి తన గ్రాఫ్ పడిపోవట్లేదు తన పతనం ప్రారంభం అవ్వలేదు నిరూపించుకోవాలని తాపత్రయంతోనే చంద్రబాబు విశ్చారాజంగా వ్యవహరిస్తున్నారని ఆయన ఫైర్ అయ్యారు పొలివెందులన ఇప్పుడు ఎన్నిక జరుగుతున్నది ఎక్పిడిసి స్థానం వైసీపీ ఖచ్చితంగా ఇక్కడ వైసీపీ గెలవబోతోంది అని అమ్మటి రంభం చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు మరి మీ ఉద్దేశం ఏంటి మీ కామెంట్ ఏంటి దీని గురించి మీరేమంటారు కింద క్లియర్ కట్ గా రాయండి గెలుపు పొలివెందులో వైసీపీది టిడిపి జగన్ ది చంద్రబాబుది ఈ ఒక